Telugu Desam పార్టీలో ఒకప్పుడు ఎంతో కీలక నేతగా దేవినేని ఉమా తన సేవల్ని అందించారు. జిల్లాలో ఎక్కడ పార్టీ కార్యక్రమం జరిగినా కూడా ఖచ్చితంగా ఆయన ఉండాల్సిందే. అలాంటి కీలక నాయకుడికి ఎన్నికల్లో టికెట్ ఇవ్వకుండా పక్కకు నెట్టేశారు. ఆయన ప్రత్యర్థికి టికెట్ ఇచ్చినా కూడా మౌనంగా ఉండిపోయారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా పార్టీలో ఎక్కడా కనిపించటం లేదు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన ఈ కీలక నేత ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతల్లో కీలకంగా Chandrababu నాయుడుకు అత్యంత సన్నిహితంగా ఉన్న వారిలో దేవినేని ఉమా మహేశ్వరరావు ఒకరు. Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఇరిగేషన్ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే అదంతా కూడా ఆయన గత వైభవం. ఇప్పుడు పాపం దేవినేని ఉమా పేరు పార్టీలో ఎక్కడా కూడా వినిపించడం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కృష్ణా జిల్లా మైలవరం నుంచి అసెంబ్లీకి ఎన్నికైన Chandrababu నాయుడు కేబినెట్లో మంత్రి పదవి దక్కించుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత దేవినేనికి గడ్డు పరిస్థితులనేవి ఎదురయ్యాయి. ఉమా వ్యవహరించే తీరుతో నియోజకవర్గంలోని ముఖ్య నేతల నుంచి క్యాడర్ వరకు దేవినేని ఉమా మీద తిరుగుబాటు చేశారు. ఈసారి ఉమకు టికెట్ ఇవ్వడానికి వీల్లేదని పార్టీ నాయకత్వానికి తెగేసి చెప్పడం జరిగింది. ఎన్నికల సమయంలో వైఎస్సార్సీపీ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీలోకి వచ్చి మైలవరం టికెట్ దక్కించుకున్నారు. వసంతకు టికెట్ ఇచ్చిన Chandrababu నాయుడు అప్పటిదాకా పార్టీలో కీలకంగా ఉన్న దేవినేని ఉమను పక్కన పెట్టేశారు. ఎన్నికల్లో పార్టీ గెలిస్తే మంచి రోజులొస్తాయని బాబు చెప్పిన మాటను కాదనలేక మైలవరంలో వసంతకు దేవినేని సహకరించారు. కానీ TDP అధికారంలోకి వచ్చిన తర్వాత దేవినేని ఉమాను పార్టీ అధినేతతో సహా ఎవరూ కూడా పట్టించుకోవడం మానేశారు. బాబు మాటకు కట్టుబడి ఎన్నికల్లో వసంత గెలుపు కోసం కృషి చేసిన దేవినేని ఇప్పుడు కనీస గుర్తింపు కూడా లేకుండా పోయింది. ఎమ్మెల్యే టికెట్ దక్కకపోయినా TDP ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా తనకు సముచిత స్థానం దక్కుతుందని భావించిన దేవినేని ఉమాకు నిరాశ ఎదురైంది. ఒకప్పుడు పార్టీలో కింగ్ మేకర్లా వ్యవహరించిన దేవినేని ఉమాకి ప్రస్తుతం దీన పరిస్థితి వచ్చింది. మరి పార్టీ కోసం ఇంత చేసిన దేవినేని ఉమాకి Chandrababu తగిన ఫలితం ఇవ్వాలని, ఎమ్మెల్సీని చేయాలని ఉమా అభిమానులు కోరుతున్నారు. ఎన్టీఆర్ జిల్లాకు మంత్రివర్గంలో చోటు దక్కలేదు కాబట్టి దేవినేని ఉమాకు ఎమ్మెల్సీ ఇచ్చి జిల్లా కోటాలో మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు. Chandrababu ఏం చేస్తారో చూడాలి.